Bharat Mata की, भारत माता की, भारत माता की। मैं दो तीन चीजें आज यहाँ आपसे निवेदन करने के लिए, आप आपसे बताने के लिए, मेरा जो इमोशंस है उनको, मेरा एक्सपीरियंसेस है उनको शेयर करने के लिए इधर आया हूँ। पहले तो आज का ये इस मंच में बांग्लादेश के हिंदुओं के बारे में बात करने के लिए कार्तिक जी बताया। सो उस दिन बांग्लादेश के हिंदुओं के बारे में बताना बोले तो इधर जो मीडिया नैरेटिव्स क्या है, मीडिया कैसे इसको प्रेजेंट कर रहे हैं, ऐसा सोचे तो दो तीन चीजें हैं। पहले तो हिस्ट्री में देखना है हम लोग। पहला हिस्ट्री पढ़े तो बहुत सारा रिलीजियस वार हुए थे। रिलीजियस वार्स बोले तो क्रूसेड्स थे इस्लाम और क्रिश्चियनी के क्रिश्चियनिटी के लिए बीच में, और उससे पहले బౌద్ధ బుద్ధం బౌద్ధం అండ్ హిందూ ధర్మము ఈ రెండింటి మధ్య జరిగినాయి. చాలా యుద్ధాలు జరిగాయి. ఈ దేశం మొత్తం యుద్ధ, ఈ దేశమే కాదు ప్రపంచం మొత్తం యుద్ధాలు చూసింది. దేనికోసం చూసింది అని అంటే రకరకాల ఎమోషన్స్, రిలీజియన్ కోసమో, రీజియన్ కోసమో, లేకపోతే ఇంకేదో సీజ్ కోసమో. బట్ ఆ రిలే ఆ వార్ జరుగుతున్న విధానాన్ని మనం అర్థం చేసుకుంటే ఇప్పుడు బంగ్లాదేశ్ మనకు అర్థమవుతుంది. వార్ ఎలా జరుగుతుంది అని అంటే, ఇదివరకు బార్డర్లో it's it side సైన్యము అటు సైడ్ సైన్యానికి మధ్య యుద్ధం జరిగేది. ఆ యుద్ధం ఎట్లా ఉండేదంటే, మనం మహాభారతం యుద్ధము, కురుక్షేత్ర యుద్ధం वो देखे तो मॉर्निंग सनराइज से सनसेट तक ऐसा थे, राइट। सो दो तीन दिन थोड़ा गलत की काम की किया, वो కౌరవులు వచ్చేసి రాత్రిపూట కూడా యుద్ధం చేశారు, అయిపోయారు. అది వేరే విషయం. అంటే కన్వెన్షనల్ వార్స్ అంటారు. కన్వెన్షనల్ వార్ ఎప్పుడు కూడా భారతదేశం యుద్ధం చేస్తే ఎలా చేసిందంటే, ఇటువైపు సైన్యము అటువైపు సైన్యము ఇద్దరు యుద్ధం జరిగేది. ఇటువైపు సైన్యము అటువైపు సైన్యము చచ్చిపోయేవాళ్ళు. మామూలు సామాన్య ప్రజలకు ఏం అయ్యేది కాదు, కామన్ మ్యాన్కి ఏ ఎఫెక్ట్ ఉండేది కాదు. ఇది మన దేశం, ఇది ధర్మ యుద్ధం అంటాం దాన్ని మనం. సో మన యుద్ధం అంతా కూడా ధర్మబద్ధంగా జరిగేది, రైచియస్ వార్స్ అవన్నీ. బట్ వేరస్ మీరు ఇతర మతాల్లోకి వెళితే వాళ్ళది ఏ రోజు ధర్మయుద్ధం కాదు. వాళ్ళు ఎప్పుడూ కూడా యుద్ధాలు, ఒక ఒక దేశం ఇంకో దేశం పైన దాడి చేసింది అని అంటే ఆ దేశపు ఆడవాళ్ళని, ఆ దేశపు వనరుల్ని, న్యాచురల్ రిసోర్సెస్ని, ఆ దేశపు బంగారాన్ని మొత్తం కొల్లగొట్టేవాళ్ళు, మొత్తం ఆక్రమించుకునేవాళ్ళు, మొత్తం తీసుకునేవాళ్ళు. బట్ మన దేశానికి అది ఎప్పుడూ లేదు. మన దేశం యుద్ధం అంటే ఒక గేమ్.
అండ్ విక్టరీని డిఫీట్ని రెండింటిని నిర్ధారించేది యుద్ధం. బట్ వాళ్ళ దేశంలో యుద్ధం అంటే అది కాదు. యుద్ధం అంటే ఒక దేశం పైన దండెత్తాము, ఒక దేశం పైన దాడి చేశామంటే ఆ దేశం మొత్తాన్ని కబళించడం, మొత్తం ఆ దేశానికి సంబంధించిన అన్నింటినీ తీసేసుకోవడం, లేకపోతే అందరినీ బానిసలుగా చేసుకోవడం, ఇది యుద్ధం వాళ్లకు. సో వాళ్లకు క్రిస్టియానిటీ ఇస్లాం మధ్య కొన్ని వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతూనే వస్తోంది. జ్యూస్ యూదులకు సంబంధించి వాళ్ళపైన కూడా యుద్ధం నడుస్తూనే ఉంది. బట్ భారతదేశం పైన ఏం జరిగింది అంటే eleven hundred century eleven hundred twelve hundred A D ఆ టైం వరకు కూడా, అంటే ట్వెల్త్ సెంచరీ వరకు కూడా మన దేశం చాలా బాగుండేది. ఎప్పుడైతే ఇస్లామిక్ ఇన్వేజన్ మొదలైందో థర్టీన్త్ సెంచరీ నుంచి, అక్కడి నుంచే మన దగ్గర ఈ గొడవ మొదలైంది. మన మీద దాడి చేయడము, మనకేం తెలియదనే భావన క్రియేట్ చేయడము, ఇవన్నీ వచ్చాయి. సరే, నేను లెవెన్ హండ్రెడ్ అన్నాను కాబట్టి ఆ టైంకి వెళ్దాం మనం ఒకసారి. సో ఇప్పుడు బేసికలీ మన భారతదేశంలో అయోధ్య మూమెంట్ వచ్చినప్పుడు ఏం జరిగింది? అయోధ్య మూమెంట్ వచ్చినప్పుడు అయోధ్య గురించి సోకాల్డ్ మీడియా జర్నలిస్టులు రాజ్దీప్ సర్దేశాయ్ అయితేనేమి, బర్ఖాదత్ అయితేనేమి, శేఖర్ గుప్తా అయితేనేమి, వీళ్ళంతా సోకాల్డ్ కమ్యూనిస్ట్ ఐడియాలజీతో కూడినటువంటి జర్నలిస్టులుగా పేరున్న గన్నవాటి వాళ్ళందరూ కూడా ఏం చెప్తూ వచ్చారు? ఒక ల్యాండ్ కోసం గొడవ ఎందుకు, ఒక మందిరం కోసం గొడవ ఎందుకు, అక్కడ ఒక హాస్పిటల్ కట్టండి, లేదంటే అక్కడ ఒక ఏదో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కట్టండి అనే నేరేటివ్ తీసుకొచ్చారు. కరెక్ట్ కదా? గుర్తుందా మీకు? అక్కడ అసలు ఒక ఒక ల్యాండ్ కోసం గొడవ ఎందుకు, అక్కడ కాకపోతే ఇంకో దగ్గర గుడి కట్టుకుంటారు, ఏముంది, రాముడి గుళ్ళు ఇన్ని ఉన్నాయి కదా దేశంలో, అక్కడే ఎందుకు కట్టాలి? ఇది నేరేటివ్. సో దీనికి ఒక ప్లేస్ కోసము ఒక హిందువులు ఒక ముస్లింలు ఒక గుడి కోసం కొట్లాడుతున్నారట అని వెస్ట్రన్ మీడియా దగ్గర నుంచి అందరూ ప్రచారం చేసుకుంటూ వచ్చారు. నిజానికి మనకు తెలియని విషయం ఏంటంటే, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఈ రోజుకి జ్యూస్ యూదులకి, యహూదీలకి, క్రిస్టియానిటీకి, ఇస్లాంకి మధ్య జరుగుతున్న యుద్ధం ఒక్క ల్యాండ్ కోసమే. జెరూసలేంలో ఉన్న టెంపుల్ మౌంట్ అనే ఒక కొండ కోసమే ఇప్పుడు అందరూ కొట్టుకుంటున్నారు. తెలుసు కదా మీకు ఆ స్టోరీ తెలుసా? ఆ టెంపుల్ మౌంట్ దగ్గర యూదులకు అక్కడ దేవుడు కనిపించాడు కాబట్టి వాళ్లకు పవిత్రమైన స్థలం అది జెరూసలేం. అక్కడే జీసస్ క్రైస్ట్ని క్రూసిఫై చేశారు అంటారు కాబట్టి అది క్రిస్టియన్లకు పవిత్రమైన స్థలం. అక్కడే మొహమ్మద్ ప్రాఫెట్ ఆయన ఒక రెక్కల గుర్రంతో అక్కడ దిగాడు కాబట్టి అది ముస్లింలకు పవిత్రమైన ప్లేస్. అలక్సా మాస్క్ కట్టారు అక్కడ. సో ముగ్గురు సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి కొన్ని వందల సార్లు యుద్ధాలు చేసుకున్నది కేవలం ల్యాండ్ కోసమే. అక్కడ ల్యాండ్ కోసం కదరా చచ్చుకు చంపుకుంటున్నది, చస్తున్నది మీరు, మరి మమ్మల్ని ఎందుకు అయోధ్య గురించి మాట్లాడుతున్నారని మనం ఒక్కళ్ళం అడగం.
We never asked, right? So point ఏంటంటే, ఎందుకు ఈ ఎగ్జాంపుల్ నేను ఎందుకు చెప్పాను అని అంటే, వార్ ఎప్పుడు కూడా యుద్ధం ఎలా జరుగుతూ వస్తుందంటే, ఒక సైన్యానికి ఒక సైన్యానికి మధ్య జరిగిన యుద్ధం కొంతకాలం జరిగింది. First world war, second world first world war వరకు జరిగింది. సెకండ్ వరల్డ్ వార్కి వచ్చేసరికి కొంత అధునాతనమైన వెపన్స్ వచ్చాయి, ఇంకా కొంచెం టెక్నాలజీ పెరిగింది. సో న్యూక్లియర్ వెపన్స్ యూజ్ చేసేదాకా వెళ్ళిపోయారు. సెకండ్ వరల్డ్ వార్ జరిగింది. సెకండ్ వరల్డ్ వార్ తర్వాత అమ్మో న్యూక్లియర్ వెపన్ యూజ్ చేశారంటే, ఒకడు న్యూక్లియర్ వెపన్ యూజ్ చేశారంటే వాడు మొత్తం నాశనం అయిపోతాం, మనం యూజ్ చేయలేము, వాడు యూజ్ చేయలేము. సో న్యూక్లియర్ వెపన్ యూజ్ చేయకుండా యుద్ధం చేయాలి. ఎలా చేయాలి? ఈ ప్రశ్న వచ్చింది వెస్టర్న్ వరల్డ్లో. వెస్టర్న్ వరల్డ్లో వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఒకవైపు సోవియట్ బ్లాక్ రష్యా, ఇంకోవైపు U S bloc, western bloc U S A, వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ మొదలైంది. కోల్డ్ వార్ అంటే అర్థం ఏంటంటే, ఆ దేశంలో, అంటే ఏదైతే దేశంలో నేను నా ఇంట్రెస్ట్ని కాపాడుకోవాలనుకుంటానో ఆ దేశంలో నా గూఢచారులను పంపిస్తా, స్పైలను పంపిస్తా. సో గూఢచారులను పంపించేసి అక్కడ నా దేశాన్ని, ఆ దేశాన్ని అతలాకుతలం చేయడం అనేది ఒక పద్ధతి. కోల్డ్ వార్ పీరియడ్ అంతా అట్లా నడిచింది. ఇప్పుడు నడుస్తుంది ఏంటంటే, కోల్డ్ వార్ పీరియడ్ కూడా అయిపోయింది మిత్రులారా. ఇప్పుడు నడుస్తుంది ఇన్ఫర్మేషన్ వార్. ఎవడి దగ్గరైతే ఇన్ఫర్మేషన్ స్ట్రాంగ్ నేరేటివ్ ఉంటుందో వాడు గెలుస్తాడు ఇవాళ. సో ఇన్ఫర్మేషన్ వార్లో మనం ఉన్నాం, ఆ స్టేజ్లో మనం ఉన్నాం. అందుకే మీరు అబ్జర్వ్ చేస్తే ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం జరుగుతున్నప్పుడు లేదా హమాస్ తీవ్రవాదుల మీద దాడి జరిగినప్పుడు మొదలంతా కూడా హమాస్ హాస్పిటల్ మీద దాడి చేశారు, అక్కడ గాజాలో హాస్పిటల్ మీద ఇజ్రాయెల్ దాడి చేసింది అని చెప్పి పెద్ద గొడవ చేశారు. ఇజ్రాయెల్ వాళ్ళు ఏం చేశారంటే వీడియో కెమెరాలు పట్టుకొని హాస్పిటల్లోకి వెళ్ళి కింద దాచిపెట్టి ఉన్నటువంటి వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ వెపన్స్కి సంబంధించిన డంప్ని చూపించిన తర్వాత అమ్మ హాస్పిటల్ పైకి మాత్రం హాస్పిటల్ కనబడుతుంది, కానీ కింద మాత్రం వాళ్ళ వెపన్స్ అన్నీ అక్కడే ఉంటాయి. గ్రెనేడ్లు గినేడ్లు అక్కడ పెట్టుకుంటారు. అవి చూపించిన తర్వాత దెబ్బకు మళ్ళీ నేరేటివ్ మారింది. సో అంటే ఇదివరకు ఒక జర్నలిస్ట్ వేరు, జర్నలిస్ట్ ఎట్లా నేరేటివ్స్ క్రియేట్ చేస్తాడనేది ఉండేది. ఈరోజు ఆర్మీయే సొంతగా ఆర్మీయే కెమెరాలు పట్టుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే అంత వార్ నడుస్తోంది ఇన్ఫర్మేషన్ విషయంలో. రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతూ ఉంటే పూర్తిగా ఉక్రెయిన్ అనుకూలమైనటువంటి వాతావరణం వెస్ట్రన్ మీడియాలో ఉంటుంది, రష్యాకు అనుకూలంగా ఒక్కటి ఉండదు. హమాస్ ఇజ్రాయెల్ వార్ నడుస్తూ ఉంటే పాలస్తీనాకు అనుకూలమైనటువంటి నేరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు, లేదు ఇజ్రాయెల్కి అనుకూలమైనది బిల్డ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ వార్లో విక్టిమ్స్గా ఉన్నది, బాధితులుగా ఉన్నది ఎవరు అనంటే మన హిందువులు మాత్రమే.
మనకు మనం వారు చేయట్లేదు, డైరెక్ట్ కన్వెన్షనల్ వారు చేయట్లేదు, ఇటు ఇన్ఫర్మేషన్ వార్లోనూ లేం మనం. Because మనం సెక్యులర్లం అయిపోయాం. హిందూ దేశం మొత్తం సెక్యులర్ దేశంగా మారిపోయిన తర్వాత ఈ సమస్య మొదలైంది. సో ఇప్పుడు ఎందుకు ఇంత మాట్లాడుతున్నానంటే బంగ్లాదేశ్లో నేను కళ్ళారా చూశాను మిత్రులారా. లాస్ట్ ఇయర్ एक साल पहले मैंने बांग्लादेश गए थे, उधर मैं और मामिडी गिरिधर जी एक्सपर्ट है इंटरनेशनल अफेयर्स में, हम दोनों गए थे उधर। एक इंटरनेशनल कॉन्फ्रेंस थे रामाधव जी का, international Indian Indian Ocean conference थे। उधर जाने के बाद में हम लोग तो चिट्टागांग गए थे, सिलहेट गए थे, पूरा हिंदू समाज को हम लोग मिले थे। हिंदू समाज ऐसे है कि उनका इनसिक्योरिटी लेवल्स कितना है कि వాళ్ళు చెప్పడానికి కూడా వీళ్ళనంత ఇన్సెక్యూరిటీలో వాళ్ళు ఉన్నారు. हम लोग उधर एक एक टेम्पल थे, चैतन्य महाप्रभु जी का आश्रम थे, उधर आ, हम लोग रुद्राभिषेक किया। रुद्राभिषेक करने के बाद उस एरिया में दस दस बीस फैमिलीज है, हिंदू फैमिलीज है। वो लोग आके ऐसे खड़ा होके ऐसा हम लोग को देखे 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 वो रो रहे, उनको पता भी नहीं चल रहे उनको। वो आके मामिडी गिरधर जी मेरा गुरु है, उनके उनको पैर पकड़ के वो लोग रो रहे, इतना रो रहे कि पिछले तीस चालीस सालों में उस चैतन्य महाप्रभु आश्रम में, उस टेम्पल में एक बार भी ऐसा रुद्राभिषेक नहीं सुना है उन्हें। वो लोग థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఒక రుద్రాభిషేకం లేదా చిన్న పూజ కూడా జరగలేదు ఆ ఏరియాలో. అక్కడ హిందువులు వాళ్ళు బతుకుతున్నారు. ఎందుకు అని అంటే కేవలం నేను హిందువుని, నా రిచువల్స్ని కాపాడుకో. వాళ్ళకేం మంత్రాలు ఇవేం తెలియదు వాళ్ళకు, హవన్ తెలియదు వాళ్ళకి, మంత్రాలేంటో తెలియదు వాళ్ళకి పాపం. But still they are claiming, they are identifying, they are claiming, they are presenting, they are practicing Hindus even today. ఒక ఆయన చెప్పాడు నాకు వచ్చి పక్కన, వాళ్ళ చిన్న పిల్ల ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయిని లవ్ జిహాద్ పేరుతో, లవ్ జిహాద్ కూడా కనడానికి లేదు ఇక్కడ, లవ్ జిహాద్ అంటాం మనం అక్కడ, అక్కడ అది లీగల్. ఆడొచ్చేసి ఆటో నడుపుతాడంట, ఆ అమ్మాయి పాపం ఏదో డిగ్రీ చదువుతోంది, ఆ అమ్మాయిని వేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని ఇప్పుడు వాడు గొడవ ఏంటంటే వీళ్ళని మతం మారమంటున్నాడు తల్లిదండ్రుల్ని. వీళ్ళు మతం మారితే నేను ఉంచుకుంటాను, లేకపోతే మేము పంపించేస్తానంటున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో తెలియని ఒక పరిస్థితిలో ఉన్నారని వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఏం చెప్పాలి, ఏం చేయగలుగుతాం మనం? మనం india నుంచి వచ్చాము, సరే బంగ్లాదేశ్ మన హిందువులు, సమాజం మనది అనుకొని మనం మాట్లాడుతున్నాం. కానీ వాళ్ళకి ఏం చెప్పగలం మనం?
As a country India will not speak. ఇది నేను ఎప్పుడు చెప్తున్నమాట, ఈ మధ్యకాలంలో చాలాసార్లు అంటున్నాను వన్ ఇయర్ నుంచి. India will never react because India has its own geographical boundaries. India అంటే మనం నిర్దేశించుకున్న ఒక మ్యాప్ ఉంది చూసారా, పైన మ్యాపు కాశ్మీరు, అక్సై చిన్ను ఇదంతా, ఈ కిందకు వస్తే అరేబియన్ ఓషియను, లేకపోతే మనం పెట్టుకున్న లెక్కలు ఉన్నాయి కదా నంబర్స్. బంగ్లాదేశ్ అంటే ఇది మన మనది కాదు, పక్కన ఉంది. మన బార్డర్ వరకే మనం పరిమితమయ్యాం, మ్యాప్లో ఉండే మన బార్డర్కి మనం పరిమితమయ్యాం. భారతదేశం అలా ఉండకూడదు. ఇండియన్ గవర్నమెంట్ అంటే union government of India just geographical బౌండరీస్కే పరిమితం అవుతుంది. But as a Bharatiya citizens, భారతీయన్స్, భారతీయులుగా, ఇండియన్స్గా కాదు భారతీయులుగా మన కల్చర్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మనం ఆలోచించాలి. అందుకోసం ఈరోజు మనం మాట్లాడాలనేది. మన కల్చర్ ఎక్కడి వరకు ఉంది అంటే ఆఫ్ఘనిస్తాన్ వరకు ఉంది మన కల్చర్, ఇటు మయన్మార్ బర్మా వరకు, ఇటు బంగ్లాదేశ్ వరకు, ఇటు మొత్తం భారతదేశం అంటే అఖండ భారతం అంతా మనది, అక్కడ ఉన్నవా హిందువులందరూ మనవాళ్ళు అని ఆలోచించిన రోజు మనం అక్కడ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడడానికి అర్హత వస్తుంది, ఎలిజిబిలిటీ వస్తుంది. So first let's let's break this geographical boundaries, let's think beyond the boundaries. Then only we will feel their, their pain, we will feel their pain, we will feel their experiences, and we can find some solution for that. And Bangladesh ఇవాళ ఇప్పుడే నేను ఇందాక వస్తూ వస్తూ కారులో మాట్లాడుతున్నాను ఇద్దరు ముగ్గురితో, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి అని అంటే, do you think అక్కడ ఏం జరుగుతుంది అని అంటే పాకిస్తాన్ పూర్తిగా కంట్రోల్లోకి తీసేసుకుంది. వాళ్ళకి టైం పడుతుంది ఎక్కువగా, భారతదేశానికి టైం పడుతుంది. Sheikh Hasina past ten years నుంచి ఆమెనే ప్రైమ్ మినిస్టర్గా ఉంది. షేక్ హసీనా ఉన్నంతకాలం మనము మన కంట్రోల్లోకి ఏం తీసుకోలే. You understand this? మన కంట్రోల్లోకి ఏం రాలేదు పూర్తిగా. ఇంకా అక్కడ ఆ దాన్ని ఏం చేసామంటే మనం మన కంట్రోల్లో కంటే మన ఫేవరబుల్గా ఒక షేక్ హసీనా అనే ఒక ఆమె ఉంది అని అంటే ఉంది అన్నంత మాత్రాన పూర్తిగా బంగ్లాదేశ్ని మన చెప్పు చేతుల్లోకి తెచ్చుకునేలాగా మనం ఏం ప్రయత్నించలే. చేసామా? చేయలేదు. Indian government never did that, right? But whereas just August fifth రోజున షేక్ హసీనా బయటకు వచ్చేసింది, ఆమెను బయటకు తరిమేశారు. ఆగస్ట్ ఫిఫ్త్ నుంచి డిసెంబర్ ఈ రోజంతా twenty twenty eighth, August fifth నుంచి డిసెంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఎంత, September, October, November, December, four months, four and half months లోపల పాకిస్తాన్ పూర్తి కంట్రోల్లోకి తీసుకుంది బంగ్లాదేశ్ని. Do you believe it? మనం పదేళ్లలో కంట్రోల్లోకి తీసుకోలేకపోయాము, బట్ వాళ్ళు నాలుగేళ్లలో నాలుగు నెలల్లో కంట్రోల్లోకి తీసుకున్నారు. ఎలా తెలుసా? జమాతే ఇస్లామీ ఈరోజు మొత్తం బంగ్లాదేశ్లో జమాతే ఇస్లామీ ఏది చెబితే అది నడుస్తుంది. And they are also planning, Arakan army ఏదైతే రోహింగ్యాల విషయంలో చేసిందో అక్కడ రోహింగ్యాలని ట్రైన్ చేసి భారత్కు పంపించాలనే కాన్స్పిరసీ కూడా మొదలైంది ఆల్రెడీ. అక్కడ ట్రైనింగ్ సెషన్స్ నడుస్తున్నాయని నాకు తెలిసింది ఈ మధ్య, ఇప్పుడే ఎవరితో మాట్లాడుతూ ఉంటే.
సో బంగ్లాదేశ్లో ఈరోజు జమాతే ఇస్లామీ ఏది చెబితే అదే నడుస్తున్న పరిస్థితి. పాకిస్తాన్ పాకిస్తాన్ ఏది అనుకుంటుందో అదే బంగ్లాదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బట్ షేక్ హసీనా ఇన్ని రోజులు ఉంది కదా, మరి భారత్ చెప్పిందే ఎందుకు జరగలేదు? భారత్ ఎందుకు డిస్ట్రక్టివ్ మోడ్లోకి వెళ్ళలేదు అని అంటే మనం డిస్ట్రక్టివ్ మోడ్లోకి వెళ్ళాం మనం, because హిందువులం అండ్ సో కాల్డ్ సెక్యులర్ హిందువులం. నా ప్రశ్న ఏంటంటే, భారతదేశము కల్చరల్ బేసిస్తో ఆలోచించిన రోజు మనం కల్చర్, భారతదేశము, హిందువులము, ఈ హిందూ సమాజము అని ఆలోచించిన రోజు మనకు అక్కడ లాభం కనబడుతుంది, అక్కడ కొంచెం డిఫరెన్స్ కనబడుతుంది. జ్యూస్ అదే చేస్తారు, ఇజ్రాయెల్ అదే చేస్తారు. ఇజ్రాయెల్ ఎక్కడ అవకాశం ఉన్నా జ్యూస్ అనేవాడు, జూ అనేవాడు ఎక్కడన్నా ఉన్నాడు అని అంటే వాడు నావాడు అని ఇజ్రాయెల్ కళాఖండిగా అనుకుంటుంది. ఇజ్రాయెల్ కాన్స్టిట్యూషన్ రాసుకున్నారు వాళ్ళు, ఎక్కడ జూ ఉన్నా సరే వాడు హ్యాపీగా మా దేశానికి రావచ్చు, మా దేశంలో సిటిజన్షిప్ తీసుకోవచ్చు, ఉండొచ్చు, నో డౌట్ అబౌట్ it. వాళ్ళకు పూర్తిగా మేము మద్దతు ఇస్తామని. బట్ మనం చెప్పలేకపోతున్నాం. బంగ్లాదేశ్లో బాధపడుతున్న హిందువులు భారతదేశానికి వచ్చి ఉండాలంటే ఆప్షన్ ఉందా? సేమ్ మళ్ళీ అదే, వాళ్ళు ప్రాసెస్ ఫాలో కావాలి, వచ్చి ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఏదో కొన్ని రోజులు గడపాలి, కొన్ని రోజులు ఒక ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఉంటే సిటిజన్షిప్ వస్తుంది. ఆ ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి? There is lot of issues. ఇప్పుడు పాకిస్తాన్లో హిందువుల గురించి ఇదే మాట్లాడుతున్నాం మనం. పాకిస్తాన్లో ఉన్న హిందువులు జైపూర్ ఈ రాజస్థాన్ బార్డర్లోకి వచ్చే వాళ్ళు ఉన్నారు. కొన్ని ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి అక్కడ, మన Hindu organisations like for example Omendra Ratnu, doctor Omendra Ratnu వాళ్ళు నుమిత్యకమైన organisation, they are working there. So I I use to speak them speak to them actually. వాళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే ప్రతి హిందూ కుటుంబము థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వచ్చే అంటే ఆడపిల్లకి, ఆడపిల్ల పుట్టింది అనంగానే అక్కడ హిందువుల సమాజంలో ఏ లడ్కి పైదా హువాతో థర్టీన్ ఇయర్స్ ఏజ్ వచ్చే లోపు, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అంటే యుక్త వయసు కొంచెం మెచ్యూర్ అయ్యే టైం కల్లా నేను పాకిస్తాన్ వదిలి వెళ్ళిపోవాలి. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఆ రోజు నుంచే పైసలు సంపాదించడం మొదలు పెడతారట, రూపాయి రూపాయి కూడేయడం మొదలు పెడతారట. యాభై వేలో లక్ష రూపాయలు తీసుకుని ఎట్లాగో అట్లా పాకిస్తాన్ వదిలిపెట్టుకోవాలని. ఎందుకంటే ఆడపిల్ల పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు వచ్చాయంటే ఎవడో వేసుకుని పోతాడు, తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోయి వాళ్ళు ఇక ఆ అరాచకం చెప్పనవసరం లేదు. సో అట్లాంటి సమాజంలో బతుకుతున్నారు వాళ్ళు. వాళ్ళ గురించి భారత ప్రభుత్వం ఆలోచించాలి. భారత ప్రభుత్వం ఆలోచించాలంటే ఫస్ట్ మనలో చైతన్యం రావాలి. మనం ఇక్కడ క్లోజ్డ్ రూమ్లో కూర్చుకొని మనం చాలా విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం, మాట్లాడతాం, పక్కకి వెళ్ళిపోతాం, ఇంకొక వెళ్తాం. ఇందాక మేడం చెప్తున్నారు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూ ఉంటాం, ఇన్స్టాగ్రామ్లో ఒకడు కూడా మాట్లాడుతుంటాడు, అవి చేస్తుంటాం, అయిపోతుంది. నో, ఇజ్రాయెల్ అలా ఆలోచించదు, ఇజ్రాయెల్ అలా ఆలోచించదు, ఈవెన్ పాకిస్తాన్ అలా ఆలోచించదు. That is what I'm telling you, right? Jamaat Islami four months లోపల they they got control over total Bangladesh country.
There are lot of conspiracies, like U S conspiracy ఏంటి, వీళ్ళ కాన్స్పిరసీ ఏంటి, వాళ్ళ కుట్ర ఏంటి. నేను అవన్నీ మేము I don't want to discuss so many aspects. I don't want to dump so many subject on you because because we just need the Hindu identity. Until unless we preserve that identity and we promote that identity, no one can stop us, no one can even uh, dare to touch us. First, let's let's celebrate our identity. Let's practice our Hindu dharma and let's promote this dharma to be prevailed. And మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయడం కోసమే నేను ఇదంతా చెప్పాను. And I'm open to take questions if any. I'm little what I mean, where to start, where to stop అనే దగ్గర there are so many issues. Political conspiracies ఉన్నాయి అండ్ ఇంటర్నేషనల్ కాన్స్పిరసీస్ ఉన్నాయి అండ్ మీడియా చేస్తున్న అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ టుడే ఈ రోజు నేను చేస్తున్నాను, బంగ్లాదేశ్లో ఆల్ the news outlets ఎవ్వరు న్యూస్ చేస్తున్నా కూడా యాంటీ india, భారత వ్యతిరేకతని విపరీతంగా నింపేశారు అక్కడ. నువ్వు యాంటీ india ఉండడమే అక్కడ ఇప్పుడు గవర్నమెంట్ లక్ష్యంగా పెట్టుకుంది. It's policy of Bangladesh government right now. So anti India అనేది చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇప్పుడు మనం ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు what Modi can do? ఇప్పుడు మోదీ గారు ఏం చేయాలి? మోదీ గారు బంగ్లాదేశ్ మీద అటాక్ చేయాలి అని చెప్పేసి మాట్లాడుతున్నాం మనం. చాలా మంది అనుకుంటున్నారు ఇప్పుడు బంగ్లాదేశ్ మీద అటాక్ చేయాలి, తొందరగా మనం తీసేసుకోవాలి. Yes, that is one option. If you attack them, you should attack them seriously. నువ్వు రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేసినట్టు చేయాలి, ఇజ్రాయెల్ మీద పడిపోయినట్టు పడిపోవాలి. అట్లయితేనే వర్కౌట్ అవుతుంది. మీద మీద ఏదో సర్జికల్ స్ట్రైక్ చేస్తారంటే ఈ రోజు వర్కౌట్ కాదు. తద్వారా ఈ రోజు నా నైన్ పర్సెంట్ నైన్ పర్సెంట్ హిందువులు ఉన్నారు, ఎయిట్ పర్సెంట్ హిందువులు ఉన్నారు, ఎయిట్ పర్సెంట్ వన్ పర్సెంట్కి వచ్చేస్తుంది ఒక అటాక్ తోటి. Only one attack. If we attack Bangladesh, eight percent population one పర్సెంట్కి విత్ ఇన్ ఇయర్ వచ్చేస్తుంది. అంత ప్రమాదంలో ఉన్నాం మనం. సో ఇవన్నీ మోదీ గారికి తెలియక కూడా కాదు. Modi Modi knows better than us, right? So not just Modi గారు, this is the responsibility of every citizen of India, every citizen of Bharat. This is our responsibility to give voice for them. Then only this propaganda and this uh, uh, attacks will stop. Thank you very much. Thank you very much for giving this opportunity. Bharat Mata ki Jai.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.